Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే హెల్దీ కేక్ రెసిపీని అయితే చూద్దాము. చాలా అంటే చాలా ఈజీ అండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దేని గురించి ప్రత్యేకంగా బయట నుంచి ఏది కూడా కొనుక్కొచ్చే అవసరం ఉండదు. అలాగే బిగినర్స్ కూడా అర్థమయ్యే విధంగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి అయితే చూద్దాం. మీరు కూడా ఈ రెసిపీని ప్రతి టిప్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేసినట్టయితే మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెసిపీ అనేది వచ్చి తీరుతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా. అలాగే ఇందులోకి షుగర్ని కానీ మైదాని కానీ ఏది వాడకుండా, అలాగే ఆయిల్ కూడా వేయకుండా చాలా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. లేట్ చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఈ కేక్ చేసుకోవడానికి మనకి ఓవెన్ కావాలి కదా. ఓవెన్ అందరి ఇళ్లలో ఉండదు కాబట్టి ఇలాగ కాస్త వెడల్పుగా కొంచెం లోతు ఎక్కువగా ఉన్న గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టి మూత పెట్టి ఫ్రీ హీట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. అలాగే అదే కప్పుతోటి ఒక కప్పు వరకు పాలను పోసుకోండి. పాలు కాచినవైనా లేకపోతే పచ్చి పాలనైనా వేసుకోవచ్చు. చల్లగా ఉన్న పాలను మాత్రమే వేసుకోండి. వేసుకొని బెల్లం మొత్తం కరిగేట్టుగా ఒకసారి స్పూన్ పెట్టి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఇక్కడ తురిమిన బెల్లాన్ని తీసుకున్నా లేకపోతే బెల్లం పౌడర్ని తీసుకున్నా ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇది మాత్రం పూర్తిగా కరగాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఏ కప్పుతోటైతే మనం బెల్లము పాలని కొలత తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు గోధుమ పిండి, అలాగే చిటికెడు ఉప్పును వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల స్వీట్ అనేది ఓవర్గా అనిపించకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. బేకింగ్ సోడా లేనట్టయితే వంట సోడానే అర టీ స్పూన్ వరకు వేసుకొని జల్లించేసుకోండి. ఇలా పిండిని జల్లించడం వల్ల పిండిలో గాలి చేరుతుంది, కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా పాలల్లో కరగబెట్టి పెట్టుకున్న బెల్లం ఉన్నాయి కదా, దాన్ని ఫస్ట్ సగం వేసుకోండి. సగం వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. దీనికోసం విస్కర్ కానీ బీటర్ కానీ ఏది వాడే అవసరం ఉండదు. స్పూన్ ఉంటే స్పూను, గరిటె ఉంటే గరిటె. ఒకసారి బాగా కలిపేసుకోండి పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత మిగతా బెల్లం పాలు ఉన్నాయి కదా, వాటిని మరలా వడకట్టుకొని వేసుకోండి. బెల్లాన్ని మాత్రం వడకట్టుకొని వేసుకోండి. ఎక్కడన్నా మనకి గడ్డి అలాంటివి ఏమన్నా బెల్లంలో ఉంటాయి కదా, అవేమి లేకుండా చక్కగా క్లియర్గా బెల్లం అనేది ఉండాలి. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఎక్కడా కూడా ఉండలు అనేవి లేకుండా ఈ పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు కలుపుతూ ఉన్నాము అంటే మనకి ఈ విధంగా పిండి అనేది రెడీ అవుతుంది. ఇలా పిండి రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఏ కప్పుతోటైతే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ వాడట్లేదు. ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే పావు కప్పు వరకు నెయ్యిని వేస్తాను. నెయ్యిని వేసిన తర్వాత ఒకటే డైరెక్షన్లో కలుపుకోండి.
ఇలా వేరే డైరెక్షన్లో మాత్రం కలుపుకండి. ఒకటే డైరెక్షన్లో కలుపుకుంటే మనకి పిండి అనేది ప్లఫీగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకి పిండి కన్సిస్టెన్సీ. చూడండి, ఇలా ఉండాలి. అలాగే నెయ్యి వేసుకునేటప్పుడు కరిగించిన నెయ్యిని మాత్రమే వేసుకోండి. చూసారు కదా, ఈ పిండిని కలుపుకొని పక్కకు పెట్టుకున్నాక మన దగ్గర ఉన్న ఏ గిన్నెనైనా తీసుకోండి. కాకపోతే అడుగు ఫ్లాట్గా ఉండేది తీసుకోండి. అంటే కేక్ మనం తీసేటప్పుడు మళ్ళీ ఈజీగా రావాలి. లేదంటే ఇలా కేక్ మౌల్డ్ ఉంటే కనుక కేక్ మౌల్డ్ తీసుకొని కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోండి. గిన్నె మొత్తం నూనె నెయ్యి కూడా కంప్లీట్గా అప్లై అయ్యేట్టుగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఎక్కడన్నా మనకి నెయ్యి అతుక్కొని లేదు అంటే ఆ ప్లేస్లో పిండి అతుక్కుపోతుంది, కేక్ అనేది తీసేటప్పుడు సరిగ్గా రాదు. ఇంకా అలాగే ఇప్పుడు కొంచెం పొడి పిండిని వేసుకోండి. గోధుమ పిండే వేస్తున్నాను నేను ఇక్కడ. గోధుమ పిండిని వేసుకొని ఒకసారి బాగా ఈ పిండి అంతా కూడా మౌల్డ్కి అంటుకునేట్టుగా స్ప్రెడ్ చేసుకోండి. చేసుకొని ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఆ పిండిని తీసేసేయండి. లేదు మీ దగ్గర బటర్ పేపర్ ఉంది అంటే బటర్ పేపర్నైనా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పిండి మొత్తం గిన్నెకి కోట్ అయిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న పిండి ఉంటుంది కదా, ఈ పిండిని తీసేసేయండి. ఇలా నూనెని పిండిని రాసుకోవడం వల్ల కేక్ తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, బ్యాటర్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోండి. చూడండి ఎంత బాగుందో కదా, రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలి పిండి, లేకపోతే మనకి కేక్ అనేది గట్టిగా వస్తుంది. పిండి మొత్తం వేసుకున్నాక ఒక్కసారి ట్యాప్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఫ్రీ హీట్ చేసుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో మూత తీసేసి అడుగున ఉంటే కనుక ఇలాంటి స్టీల్ స్టాండ్ కానీ ఏదైనా ఉంటే కనుక పెట్టండి. పెట్టి ఇప్పుడు దీని మీద మనం కేక్ పిండి వేసుకుని పెట్టుకున్న మౌల్డ్ని ఇందులోకి పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని లో ఫ్లేమ్లోనే కుక్ అవనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్టయితే చుట్టుప్రక్కలంతా కూడా ఉడకడం అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యలో అయితే కనుక పిండే ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు కావాల్సిన నట్స్ని సన్నగా చాప్ చేసుకుని వేసుకోండి. మీ దగ్గర ఏ నట్స్ ఉంటే అవి వేసుకోండి. జీడిపప్పు, కిస్మిస్, కాజు ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కాజుని సన్నగా చాప్ చేసి వేసాను. మూత పెట్టి ఇంకొక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనం ఇలా టచ్ చేసి చూస్తే పిండి ఏమీ అతుక్కోవట్లేదు అనుకుంటే ఒక నైఫ్ని తీసుకొని ఇలా మిడిల్లో ఒకసారి చూడండి. మనకి నైఫ్కి ఏమీ అంటుకోకుండా క్లియర్గా వచ్చిందంటే కేక్ అనేది రెడీ అయిపోయినట్టే. అలాగే దీన్ని వేడిగా ఉన్నప్పుడు అస్సలు టచ్ చేయొద్దు, పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారింది అనుకున్న తర్వాత ఇగోండి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు చుట్టుప్రక్కలంతా కూడా నైఫ్ తోటి ఎడ్జెస్ని ఇలా గ్యాప్ వచ్చేట్టుగా చేయండి. ఇలా చేయడం వల్ల మనకి కేక్ అనేది నీట్గా ఎక్కడ కూడా ముక్కలు అనేవి ఊడిపోకుండా వస్తుంది. ఇప్పుడు కేక్ మౌల్డ్ మీద ఒక ప్లేట్ పెట్టి రెండో వైపు టర్న్ చేసి అడుగున రెండుసార్లు ట్యాప్ చేసాము అంటే మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి కేక్ ఎంత బాగా వచ్చిందో కదా. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా మనం కేక్ మౌల్డ్ నుంచి సపరేట్ చేసుకోవాలి. చూడటానికి మీకే తెలుస్తుంది కదా ఎంతో ప్లఫీగా ఎంతో కలర్ఫుల్గా వచ్చింది అని. టేస్ట్ కూడా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో పీసెస్ని కట్ చేసుకోవడమే. క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ ఇంట్లో కేక్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసేయండి. ఎలాంటి మౌల్డ్స్ కానీ ఏవి మనం కొనుక్కొచ్చే అవసరం ఉండదు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే, ఓవెన్తో పని లేకుండా, షుగర్ని కూడా వాడకుండా, మైదాని వాడకుండా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. కొత్త వారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.